నమస్తే ఫ్రెండ్స్, నేను మామిడల్లం పచ్చడి పెట్టాను. లూలు మాల్లో నూట నలభై తొమ్మిది రూపాయలకి ఒక కిలో చొప్పున తీసుకొచ్చాను. మామిడల్లం మ్యాంగో జింజర్ మీలో ఎంతమందికి తెలుసు? దీంతో నేను ఇలా మిక్సీ పచ్చడి చేసేసాను. నేను పోయినసారి మా మిద్దె తోటలో వచ్చిన కొంచెం మామిడల్లాన్ని పచ్చడి చేశాను, కానీ అంత పర్ఫెక్ట్గా కుదరలేదు. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల నేను మిద్దె తోట మీద ఫోకస్ చేయలేకపోయాను, అందుకే మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఈ ఒక్క మామిడల్లం దుంప మాత్రం కర్పూరం వాసన, కర్పూరం రుచితో చేదుగా ఉంది. అలా కర్పూరం అల్లం అంటూ కూడా ఏదైనా ఉంటుందా? మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఈసారి సింగిల్ అటెంప్ట్లోనే పచ్చడి చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మా అత్తయ్య గారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్న మా వారు నన్ను ట్రైన్ చేశారు. ఈ రెసిపీ యాక్చువల్గా రోటి పచ్చడి, కానీ ఇప్పుడు రోట్లో నూరే ఓపిక తీరిక ఎవరికున్నాయో చెప్పండి. నాకైతే అసలే లేదు. మా వారికి తెగ నచ్చేసింది ఈసారి. ఆహా ఓహో అనుకుంటూ రెండు రోజుల నుంచి ప్రతి పూట ఇదే తినేస్తున్నారు. Thanks for watching. Bye.